వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి ప సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం బహుమతి కానుక. రెండు నిలువు కక్ష ద్వేషం కసి. ఎనిమిది అడ్డం కొప్పు ముడి సిగ. తొమ్మిది నిలువు కిటికీ గవాక్షం. పదిహేను అడ్డం రొమ్ము వక్షం. పదిహేను నిలువు వేగం వడి. పంతొమ్మిది అడ్డం గుండు తలవాడు ముండితుడు బోడి. పంతొమ్మిది నిలువు నేర్పడం బోధించడం బోధన. ఇరవై నాలుగు అడ్డం అమృతం సుధ. ఇరవై నాలుగు నిలువు పూలతీగ సుమలత. ముప్పై ఆరు అడ్డం తపస్సు తపం. ముప్పై ఏడు నిలువు బురదే కానీ చివర సున్నా లేదు. బురద అనగా పంకం. పంకంలో చివర సున్నా తీసేస్తే పంక. నలభై ఒకటి అడ్డం కోతి కపి. నలభై రెండు నిలువు పినతండ్రిలో సగం పిన. మొదటి సగం పిన. ఒకటి నిలువు ఒక రకం విషం కాలకూటం. పన్నెండు అడ్డం మంచినీళ్ల కోసం సన్నని మెడ కలిగిన మట్టి పాత్ర కూజ. పదమూడు అడ్డం ప్రసిద్ధి ఖ్యాతి వాసి. మూడు అడ్డం పలువరుసను పోల్చి చెప్పే గింజలు దానిమ్మ గింజలు దానిమ్మ. నాలుగు నిలువు ఈ చెట్టు కాయల రసంతో పులిహోర చేస్తారు నిమ్మకాయలు నిమ్మ. పద్నాలుగు అడ్డం నూరి చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండే ఆకు గోరింటాకు. పది నిలువు గడుసుపిల్ల తేమ పోయిందా ఆరిందా.
ఐదు అడ్డం సత్యం సుందరం మధ్య శివం, సత్యం శివం సుందరం. ఆరు నిలువు వంశాన్ని నిలబెట్టేవాడు, వంశాంకురం. పదిహేడు అడ్డం వర్ణం, రంగు. పద్దెనిమిది నిలువు కొండబిలం అడవి జంతువుల ఆవాసం, గుహ. ఇరవై రెండు అడ్డం తేనె ఆంగ్లంలో హనీ. ఇరవై మూడు నిలువు శయనం కనుమోడ్పు, నిదుర. ముప్పై రెండు అడ్డం మధువు సారాయి, మదిర. ముప్పై మూడు నిలువు రోజు, దినం. ఇరవై ఏడు నిలువు సమయానికి తగినట్లుగా వ్యవహరించే నేర్పు, సమయస్ఫూర్తి. నలభై నాలుగు అడ్డం సమవర్తి ముందు సగం వెనక, వెనుక సగం ముందు. సమవర్తిలో ముందు సగం వెనుక, వెనుక సగం ముందు రాస్తే ముందుగా వర్తి వస్తుంది, తర్వాత సమ వస్తుంది. నలభై నిలువు డెంగీ జ్వరం దీనివల్లే వస్తుంది, దోమ. నలభై ఐదు నిలువు కాలం, సమయం. నలభై నాలుగు నిలువు వెల్లువ, వరద. యాభై రెండు అడ్డం నలచక్రవర్తి భార్య, దమయంతి. నలభై తొమ్మిది అడ్డం నక్షత్రం, తార. ముప్పై ఐదు అడ్డం కన్ను, నయనం. ఇరవై ఆరు అడ్డం పంక్తి, వరుస. ఇరవై ఒకటి నిలువు వేలి కొన నుంచి మోచేయి వరకు కొలత, మూర. ఇరవై ఆరు అడ్డం వరస. ఇరవై ఒకటి నిలువు మూర. ఇరవై ఆరు నిలువు వృక్షవాటిక తోట, వనం. ముప్పై అడ్డం పుట్టుక, జననం. ముప్పై ఒకటి నిలువు హసనం, నవ్వు. పదహారు నిలువు తల్లి గర్భం ద్వారా పుట్టలేదని సీతకు ఈ పేరు, అయోనిజ.
ఇరవై అడ్డం కోసల దేశ రాజధాని అయోధ్య. ఇరవై నిలువు మాతృమూర్తికి వత్తు లోపం. మాతృమూర్తి అనగా అమ్మ, అమ్మలో మావత్తు తీసేస్తే అమ. ఇరవై ఐదు అడ్డం వసంతం ఆమని. ఇరవై ఐదు నిలువు తలంపు యోచన ఆలోచన. ఇరవై తొమ్మిది అడ్డం సారీ ఇరవై ఎనిమిది అడ్డం మదిలో హృదయంలో మనసులో. ఇరవై తొమ్మిది నిలువు కళ్ళు సుర. ముప్పై నాలుగు అడ్డం కల్పన కూర్పు ప్రబంధం రచన. నలభై ఏడు అడ్డం శనగలో ఆభరణం నగ. శనగ అనే పదంలో నగ అనగా ఆభరణం. నలభై ఎనిమిది నిలువు భూమిలో ఖనిజ సంపదను తవ్వితీసే ప్రాంతం నెలవు గని. యాభై ఒకటి అడ్డం ధిక్కారం తిరస్కారం నిరసన. ముప్పై ఎనిమిది నిలువు మజ్జిగ చిలికితే వచ్చేది వెన్నపూస. నలభై మూడు అడ్డం తోడబుట్టినవాడు అగ్రజుడు అన్నయ్య. ముప్పై తొమ్మిది అడ్డం అడ్డం ఇరవై నాలుగుతో భూమి, అడ్డం ఇరవై నాలుగు సుధ, భూమి అనగా వసుధ కాబట్టి ముప్పై తొమ్మిది అడ్డం వా. యాభై అడ్డం చప్పుడు సడి. నలభై ఆరు నిలువు కోరిక మనోరథం ఆశ. పదకొండు అడ్డం పార్వతి శాంభవి. ఏడు నిలువు మహానటి సావిత్రి. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.